ఏం తప్పులు చేశానో బయటికి రావాలా. తర్వాత బొడుబొక్కల వల్లే కాకుండా రామాంజనేయులే కాకుండా మహిళది కానీ ఆ మహిళది మాట్లాడితే చెబితే సభ్య సమాజం నిన్ను ఉమ్మేస్తారు. నువ్వు మాట్లాడిన మాటలు కానీ చూస్తే కనుక మళ్ళీ తల ఎక్కడ పెట్టుకుంటావు నువ్వు? రాత్రి నువ్వు మాట్లాడేది ఒక తెలుగు యువత నాయకుడిని మాట్లాడావు, అవి బయట పెట్టమంటావా? నోరు హద్దులో పెట్టుకో. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరితో బిహేవ్ చేస్తున్నావు? నా గౌరవం ముఖ్యం, ప్రతిష్ట ముఖ్యం, ఆత్మాభిమానం ముఖ్యం. నిజాయితీగా బతుకుతున్నాం, ఆస్తులు అమ్ముకున్నాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నప్పుడు మొత్తం మా వ్యాపారాన్ని కూడా బంద్ చేసుకున్నాం, ఆస్తులు అమ్ముకుని రాజకీయాలు చేశాం. నేను మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైనప్పుడు 1995 మార్చి 31 తారీఖున ఈనాడు, జ్యోతి ఆ రోజు ఉన్నటువంటి పేపర్లను కూడా కట్టింగ్స్ ఉన్నాయి, చూసుకొని ఆస్తులు ప్రకటించా. దేశంలో ఏ మున్సిపల్ చైర్మన్ ప్రకటించరు, ప్రకటించా. ఎందుకంటే తప్పు చేయలేదు ఎక్కడమని. సాక్షి దగ్గర ఉన్నటువంటి 11 ఎకరాలు మీ తాతల కాలం నుంచి నాకు ఉన్నది, నేను కొనుక్కున్నది. అదేవిధంగా చాలా ప్రాపర్టీస్ అన్ని కూడా లిస్ట్ ఇస్తా, దాంట్లో ఉన్న పేపర్లో చూడు. ఏదో రాజకీయాలు ఈరోజు కూడా ఏదో మా వ్యాపారాలు చేసుకుని బతుకుదాం అనుకున్నా కానీ నీ మాదిరి అంత దిగజారిపోయి మాట్లాడాల్సిన కర్మ నాకు పట్ల దిగజారిపోయి జనం మీద పడాల్సిన అవసరం లే. జనం మీద పడేది మానుకొని పార్టీని బతికించు. నీ ఎఫెక్ట్ 14 నియోజకవర్గాల్లో పడతా ఉంది. నీ యొక్క ప్రతిష్ట, నీ యొక్క ఈ యొక్క కార్యక్రమాలను కూడా జిల్లాలో మారుమూల గ్రామాలు కూడా ఏమనుకుంటున్నావు ఒకసారి చూడు. నీ వ్యవహారాలు తగ్గాల, పద్ధతి కాదు నీది. మా ఏదో పార్టీ అధికారం లేకపోయినా పార్టీ కోసం పనిచేద్దామని చెప్పి సొంత డబ్బులు పెట్టుకొని మేము పనిచేస్తామంటే పొద్దున్న లేచి స్టోర్లో ఒక్క స్టోర్ ఇచ్చావా నువ్వు? కాంగ్రెస్ టీడీపీ కార్యకర్తలకి 5 ఏళ్ళు పనిచేసి వైఎస్ఆర్ గవర్నమెంట్లో రద్దు చేసిన ఎందుకు ఇవ్వాలి ఆ స్టోర్లు? నువ్వు అంగన్వాడీలు ఎవరికి ఇచ్చావు? సబ్ స్టేషన్లో ఉద్యోగాలు ఎవరికి ఇస్తున్నావు? చాలా నిజాయితీ పడి కింద మాట్లాడుతున్నావు నువ్వు. బియ్యం ఎంత వస్తున్నాయి స్టోర్లలో? ఇక్కడ ఎన్ని కేజీలు వస్తున్నాయి, ఎన్ని క్వింటాలు వస్తున్నాయి, అవి ఎక్కడ పోతున్నాయి? సుబ్రహ్మణ్యం ఆలమూరు సుబ్రహ్మణ్యం శెట్టి ఎవరు? పెనుగొండకి ఎట్లా పోతున్నాయి? ఇవన్నీ బయటికి తీయమంటావా? విజిలెన్స్ వాళ్ళకి ఎంత ఇస్తున్నారు నెల నెల? జాగ్రత్త.